మనందరికంటే కూడా ఎన్టీఆర్ గారితో ఎక్కువ సన్నిహితంగా పనిచేసిన వ్యక్తి ఎంతో ఎక్కువగా తెలిసిన వ్యక్తి ఎన్టీఆర్ పై అభిమానంతో నిర్మాణ సంస్థ స్థాపించారు పంతొమ్మిదేళ్ల వయసులోనే సినిమాని నిర్మించారు పెద్ద ఆయన సూచించినట్టుగా సంస్థకు వైజంతి మూవీస్ అని నామకరణం చేశారు కృష్ణుడి మెడలో వైజంతి మాల పేరుని ఆనాడు అన్నగారు సూచిస్తే ఆ తరువాత తిరుగులేని ప్రొడ్యూసర్ గా అశ్విని దత్ గారు ఖ్యాతిని పొందారు ఆసక్తికరమైన విషయం ఏంటంటే సినీ నిర్మాణ సంస్థ వైజంతి మూవీస్ యాభై ఏళ్లు పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించేలాగా ఇప్పుడు కల్కి సినిమా ప్రపంచం మెచ్చే సినిమా అయింది తెలుగు ప్రొడ్యూసర్స్ లో విశేషమైన వ్యక్తి శ్రీ చలసాని అశ్విని దత్ గారు ఎన్టీఆర్ గారితో అత్యంత సన్నిహితంగా మెలిగిన ఆయన ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదర్శాలం అనుగుణంగా ముందుకు సాగుతూ ఉన్నారు వారిని సవినంగా కోరుతున్నాం మొట్టమొదటిగా నాకు తెలిసిన విషయం ఒక వ్యవస్థ కాదు ఆయన సర్వం నేర్చుకుందంతా ఈ యావత్ ప్రపంచానికి చాటి చెప్పాలి యావత్ ప్రపంచానికి చాటి చెప్పాలి అని పట్టుదలతో చేశారు అది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం నేను ఓసేది కదనే సినిమా తీయడానికి మద్రాసు వెళ్ళాను కానీ నా ముఖ్య ఉద్దేశం అన్న ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలని ఒక్క సినిమా తీసినా చాలు ఆయనతో అనే ఉద్దేశంతో వెళ్ళాను వెళ్ళి ఆయనకి ఆ ఓసేది కదా సినిమా చూపించి ఆ తర్వాత ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చింది మీతో సినిమా తీయటానికండి మీకు ఆలస్ట్ కావాలి అన్నాను నువ్వు నాతో ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నీకు తెలుసా అసలు నువ్వు ఇట్లా వచ్చి పాడైపోవటం నాకు ఇష్టం లేదు నువ్వు వెళ్ళిపో అర్జెంటుగా అన్నారు లేదంటే నేను వెళ్ళను నేను మీతో సినిమా తీస్తే అని వెళ్ళను అని అలాగే భీష్ము కూర్చున్నాను వారం రోజుల తర్వాత ఆయనే పిలిచి సరే మరి కథ అది రెడీ చేయి బాపయ్య గారు ఎవరు అనుకుంటున్నావు కదా అని చెప్పారు కొద్ది రోజుల తర్వాత నేను కథ రెడీ చేసుకుని బాపయ్య గారిని తీసుకుని వెళ్ళాను ఆ తర్వాత ఆయనకి ఆ కథ నచ్చింది ఏం బ్యానర్ పెడుతున్నావు అన్నారు నేనేం బ్యానర్ అనుకోలేదండి ఏదైనా ఈ సినిమాకి అన్ని మీరే చేయాలి అన్న వెంటనే ఆయన తలదిప్పటి పక్క చూసి కృష్ణుడి మెల్లో ఆ మానం చూసి కృష్ణుడి మెడలో ఉంటే అది ఎప్పటికీ వాడిపోదు అది పెట్టుకునేటప్పుడు అలా ఎవరికి ఎప్పుడు అసలు ఏ సందేహం వచ్చినా ఏ సందర్భం వచ్చినా అది అదే నెరవేరుస్తుంది అని చెప్పి వైజయంతి మూవీస్ అని నామకరణం చేశారు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ వైజయంతి మూవీస్ ఎంతో గొప్ప విజయాన్ని సాధిస్తూ ముందుకు సాగుతుంది నిన్న మేము తీసిన కల్కీ సినిమా కూడా అలాగే విజయం సాధించింది అందుకనే అన్న ఎన్టీఆర్ ఎక్కడున్నా ఆయన భౌతికంగా ఉన్న మన మధ్య ఉన్నారనుకుని అలా సాగిపోతూ అలా ఉంటాం అందుకని ఈ సందర్భంగా ఆయనకు ఒకసారి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు అండి అశ్విని దత్తి గారికి మెమెంటో మరియు సెలవుతోటి సత్కరిస్తారు చిర్రావుల సాంబశివరావు గారు మరియు పాసం సాంబయ్య గారు లైట్ ఉంది కాబట్టి సమయాభావం వల్ల సత్కరించి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అభిమాన సంఘం తరఫు నుంచి సాంబశివరావు గారు సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కల్చరల్ అసోసియేషన్ తరఫు నుంచి కృతజ్ఞతలు పాసన్ సాంబయ్య గారు నన్నం జోని అందిస్తారు వెరీ మచ్ ఒక రాబర్ట్ ఇంగ్లింగ్ అనే అమెరికన్ లాయర్ అబ్రహాం లింకన్ గారి గురించి ఒక మాట అన్నారు ఒక వ్యక్తి చాలా బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి గురించి మనం తెలుసుకోవడం చాలా కష్టం అదే ఒక అధికారం ఇచ్చి ఒక పవర్ ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి అసలు సిసలైన వ్యక్త్యా కాదా ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అని మనం నిర్ధారించవచ్చు అలా అధికారం ఉన్నప్పటికీ అన్నగారు ఏనాడు దుర్వినియోగం చేసుకోలేదు కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి విధంగా కానీ ఒక కారు స్లోగా వెళ్తున్న సందర్భంలో కూడా ఎందుకు గవర్నమెంట్ కి సంబంధించిన డబ్బు ప్రజల సొమ్మును ఎందుకు వ్యర్థం చేయాలి అనే మనస్తత్వం మనం ఈనాటి జనరేషన్స్ కి కూడా ఆయన గురించి ఒక ఎన్సైక్లోపీడియా లాగా చెప్పుకోవచ్చు అలాగే సినిమా ఇండస్ట్రీలో ఎటువంటి పేరు ప్రఖ్యాతలు అవసరం లేదు అలాంటిది సైలెంట్ గా అంతే సైలెంట్ గానే ఆయన ఉంటూ ఉంటారు నందమూరి గారంటే అంత వీర అభిమానం ఆయన ఎన్టీఆర్ కు వీరాభిమాని అని అందరికీ తెలుసు యలమంచలి వెంకట సత్యనారాయణ చౌదరి గౌరవనీయులు వైవిఎస్ చౌదరి గారు తెలుగు సినిమా రంగంలో కొత్త ఒరబడిని సృష్టించారు గతంలో దర్శక నిర్మాతలు కొందరినే చూసాం కానీ అలాంటి రోల్లో వైవిఎస్ చౌదరి గారు కొత్త రికార్డులని బ్రేక్ చేశారు బొమ్మరిల్లు వారు అంటూ బ్యానర్ పేరు మీద తెలుగు ప్రజలు గర్వపడేలాగా సినిమాలు తీశారు ఆయన ఈసీజీ చేస్తే ఆయన గుండెలో కనిపించేది ఎన్టీఆర్ అంటే అతిశయోక్తి కాదేమో సభకు నమస్కారం అండి ఎందరో మహా